నేను ఒకటే చెప్పాను, స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక విజన్ తయారు చేశాను. 2047కి మీ అందరికీ ఆదాయం పెరగాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ ముఖాల్లో ఆనందం చూడాలని నాకు ఏకైక కోరిక. ఇది సాధించి తీరతామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛతా ర్యాలీలో పాల్గొనడం చాలా ఆనందకరంగా భావిస్తున్నాను. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అన్న ప్రోగ్రామ్ సీఎం సార్ లాంచ్ చేయడం అనేది చాలా మంచి ఉద్దేశంతో లాంచ్ చేస్తున్నారు. ఇది ప్రతి నెల మూడో శనివారం మనం పాటించడం జరుగుతుంది. దీనిలో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో మనం చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
సీఎం గారు అరేంజ్ చేసిన ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం సాసా ప్రోగ్రాంకి ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. నాకెంతో సంతోషంగా ఉంది ఈ ప్రోగ్రాంను అటెండ్ అయ్యి పబ్లిక్ని అవేర్నెస్ చేయడానికి, ఈ యొక్క ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి. సీఎం సారు ఈరోజు కాంట్రాక్చువల్ వర్కర్స్కి అలాగనే మున్సిపల్ వర్కర్స్కి health insurance program, free health insurance program launch చేస్తున్నారు. దాన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
పోయిన గవర్నమెంట్ మీరు చూశారు, చెత్త మీద పన్నేశారు కానీ చెత్త కూడా తీలే. ఈ ప్రభుత్వం మీ ఇంట్లో వేస్ట్ ను కూడా 10 రూపాయలు ఇచ్చే మార్గం చూపిస్తుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అది గడిచిన ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా. పారిశుద్ధ్య కార్మికుల కోసం ఒక ప్రోగ్రాం చేశాం. యాక్సిస్ బ్యాంక్ కూడా ముందుకొచ్చి ఒక బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ కార్యక్రమం ప్రకారం ఎవరైనా కానీ యాక్సిడెంట్ లో చనిపోతే 1 కోటి రూపాయలు బీమా ఇచ్చే విధంగా, ఇన్సూరెన్స్ ఇచ్చే విధంగా రిజిస్టర్ చేశాం. పర్మనెంట్ ఉద్యోగులైతే 1 కోటి, అవుట్ సోర్సింగ్ లో వస్తే 20 లక్షలు.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు.
నేను ఆ రోజు సూపర్ 6 అన్నాను. చాలా మంది అన్నారు ఇది సాధ్యం కాదన్నారు. ఎట్లా సాధ్యం కాదో చేసి చూపిస్తానని చెప్పి చేసి చూపించిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.